అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో తక్కువ బడ్జెట్లో ఎవరైతే ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలతోటి సిటీ మున్సిపల్ లిమిట్స్లో ఒక చిన్న బడ్జెట్లో ల్యాండ్ కోసం చూస్తున్నాము అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందన్నమాట. మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో అయితే ఈ ల్యాండ్ అనేది వస్తుంది. మొత్తంగా 111 గజాల ఓపెన్ ల్యాండ్, మంచి కొలతలు అనమాట అండి. గజం కేవలం 30,000. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్గా తెలియజేస్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇక్కడ చూసుకుంటే ఈ 111 గజాల ల్యాండ్ అనమాట అండి. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. చూస్తున్నారు కదా, చుట్టూ అన్నీ కూడా ఇల్లు ఉన్నాయి. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలతోటి ఉందన్నమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్, రోడ్డు ఫేసింగ్ వెడల్పు 29, లోతు 35 వస్తుంది. మొత్తంగా 111 గజాలు అనమాట. ఇప్పుడు ఈ 111 గజాలు అనేది మనకి bankauctionలో కేవలం 33,30,000 బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. ఇది సుమారుగా 34 లక్షలు అవ్వచ్చు, 35 లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మనకి ఇప్పుడు విజయవాడ గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో ఆనందపేట ప్రైమ్ ఏరియాలో 9th లైన్లో పొన్నూరు వెళ్ళే దారిలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి ఓల్డ్ సబ్ స్టేషన్ అయితే ఉంటుంది, దాని పక్కనే మనకి ఈ ఓపెన్ ల్యాండ్ అనేది ఉంటుందన్నమాట. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తున్నాము అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.